ఒక్క నిమిషం ఆగు. వాళ్ళందరూ కడిగాను, కడిగిన తర్వాత మనం బొట్టు పెడదాం. కడగను, కడిగిన తర్వాత బొట్టు.
ఆగు రాగు, ఎందుకు ఆగం చేస్తున్నారు?
అడిగిన వాళ్ళు కొద్దిగా పక్క పో.
శివ సుందరం శివనామ్ సుందరం, శివ సుందరం శివనామ్ సుందరం, భస్మ సుందరం భస్మీభూత సుందరం, శంశానవాసి సన్యాసి అవధూత సుందరం, భస్మ సుందరం భస్మీభూత సుందరం, శంశానవాసి సన్యాసి అవధూత సుందరం, ఓం సుందరం ఓంకార సుందరం, శివ సుందరం శివనామ్ సుందరం, శివ సుందరం శివనామ్ సుందరం.
హలో, ఓం నమః శివాయ. భక్తులు గమనించాలి, స్వామికి సేవ చేసి స్వామి సేవలో స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుతున్నాము. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. పాదయాత్రలో పాల్గొనండి భక్తులు గమనిక. గంగాహారతి, దీపారాధన, గంగాహారతి ఉంటుంది. ఆ గంగాహారతి దర్శించుకోవాలని కోరుతున్నాము. స్వామి వెంబడ స్వామి వెంబడ ఇప్పుడు పాదయాత్రగా రావాల్సిన భక్తులు రావచ్చని కోరుతున్నాము. అక్కడ అన్నదాన ప్రసాదం ఉంటుంది, తర్వాత స్వామివారి ప్రవచనం ఉంటుంది, అమ్మవారి గుడిలో భజన కార్యక్రమం ఉంటుంది. ఇట్టి కార్యక్రమాల్ని మీరు తిలకించి కన్నుల పండుగ ఉంటుంది కార్యక్రమం. మీరందరూ పాల్గొనవచ్చని కోరుతున్నాను. ఓం నమః శివాయ.
शिव सुंदरम शिव नाम
పెద్ద మనుషులను గమనించి వీలైనంత మట్టుకు వారు నడవలేని స్థితిలో ఉంటే ఏదైనా కార్లో ఎక్కించండి. వారికి వారికి మనం సహకరించినప్పుడే మనం నిజమైన భక్తులము. ఓం నమః శివాయ.
महामृत्युंजय का है उच्चार सुंदरम।
శ్రీ శ్రీ రాజయోగి సిద్ధేశ్వర మహారాజు గారు నాగేపూర్ మీదుగా పాదయాత్రతో ఇప్పుడు కొనసాగనుంది పాదయాత్ర. దయచేసి భక్తులు గమనించి స్వామివారికి సేవ చేసుకొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాము. ఓం నమః శివాయ. యవ్వనస్తులు, యువకులు పెద్ద మనుషులకు సహకరించి వారిని నడవలేని స్థితిలో ఉంటే ఏదైనా వాహనం ఎక్కించి వారికి మీరు సహకరించాలని కోరుతున్నాను. పెద్ద మనుషులే మనకు దేవుళ్ళు, దేవుళ్ళతో సమానము. వారికి మనం సహకరించాలి. దయచేసి యువకులకు గమనిక. ఓం నమః శివాయ.
त्रिलोकी के नाथ त्रिपुरारी सुंदरम। त्रिलोकी के नाथ त्रिपुरारी।